రెండు వేల ఇరవై నాలుగు T twenty world cup ఇక సౌత్ ఆఫ్రికాదే అని అనుకున్నారు. భారత్ ఫైనల్లో ఓడిపోబోతుంది అని చాలామంది అనుకున్నారు. కానీ సూర్యకుమార్ యాదవ్ పట్టిన ఒక్క క్యాచ్ మొత్తం మ్యాచ్నే మలుపు తిప్పింది. చివరి ఓవర్లో హార్దిక్ పాండ్యా వేసిన ప్రతి బాల్ కూడా ఎంతో చక్కగా భారత్కు విజయాన్ని అందించిందని మనం ఒప్పుకోవాల్సిందే. ఇక్కడ భారత్ జట్టు నుంచి ఒక పాఠాన్ని మనం నేర్చుకోవచ్చు. అంత ఒత్తిడిలో సైతం చివరి వరకు పోరాట పటిమను ప్రదర్శించింది. మన జీవితాల్లో కూడా చాలాసార్లు మనం ఒత్తిడుల గుండా వెళ్తాం. ఇక వద్దులే వదిలేద్దాం అనుకొని నిస్సహాయమైన నిరాశ నిస్పృహలలో మనం ఉంటాం. కానీ ఒక్క విషయాన్ని మనం గమనించాలి, నిజాయితీగా నమ్మకంగా చివరి వరకు మనం పోరాడితే కొన్నిసార్లు ఓడిపోవచ్చు, కానీ దాదాపుగా విజయం తప్పకుండా మనల్ని వరిస్తుంది. చివరి వరకు కష్టపడిన భారత్ జట్టు ఈరోజు మనకు ఒక ఉదాహరణగా ఉంది. మన జీవితంలో ఎన్ని ఒడిదుడుకులున్నా, కష్టాలున్నా, ఇరుకులున్నా, ఇబ్బందులున్నా, ఎంత ఒత్తిడున్నా కానీ నమ్మకంగా నిజాయితీగా మనం కష్టపడి పనిచేస్తే తప్పకుండా విజయం మన సొంతమవుతుంది.